TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మీనరాశి. ముందుగా ఈ మీనరాశి వారికి గ్రహ స్థితిగతులు ఎక్కడున్నాయండి అంటే వృషభంలో మనకి గురుడు, అలాగే మీనంలో చక్కగా మనకి ఈ యొక్క రాహువు, శనేమో కుంభరాశిలో ఉండడము, తర్వాత ఈ యొక్క శుక్రకేతువులిద్దరూ కూడా కన్యా రాశిలో ఉండడం జరిగింది. రవిబుధులిద్దరూ కూడా సింహరాశిలో ఈ వారం ఉండడం జరుగుతుంది. కుజుడు మిథున రాశిలో ఉండడం జరుగుతుంది. ఈ కారణంగా మీనరాశి వారికి అనేకమైనటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. అయితే మేము ఏదో ఒకటి కొత్తది సాధించాలి, ఇన్నోవేటివ్ ఐడియాస్ అని చెప్పేసి కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వివాహం చేసుకోబోయేటటువంటి వాళ్ళు లవ్ మ్యారేజ్లకు చేసి ఒక నూతన అధ్యాయాన్ని రాయాలి అనేటటువంటి అభిప్రాయంతో ముందుకు వెళ్ళి తర్వాత ఢమాలని కింద పడతారు. కాబట్టి ఈ ప్రేమ వివాహాలు ఇలాంటివన్నీ కూడా ఆలోచనలు పక్కకు పెట్టి కెరీర్ మీద మీరు పనిచేయడం అనేటటువంటిది మండుతుంది. అదేవిధంగా ఈ యొక్క మీనరాశి వారి అనేకమైనటువంటి బెట్టింగుల ద్వారా అనేకమైనటువంటి ధన వ్యయాన్ని చేయడం అనేటటువంటి జరిగింది. మరి అలాగే మీకు సంపాదన మార్గాలు కూడా అనేక రకాలుగా మీకు రావడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి ఇందులో భయపడాల్సినటువంటి అవసరం లేదు. డాక్టర్లు, లాయర్లు, సినిమా యాక్టర్లు వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా సంపాదన అనేటటువంటిది ఉంటుంది. అలాగే స్టూడెంట్స్ దగ్గరికి వచ్చేసరికి విద్యార్థుల చదువు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ స్లోగా పికప్ అవుతారు అనేటటువంటి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ముందుకు తీసుకుని వెళ్తూ ఉండాలి. అయితే ఈ యొక్క గణపతి మనకి నవరాత్రుల దగ్గరికి మనకు వస్తున్నాయి కాబట్టి మీనరాశి వాళ్ళంతా కూడా చాలా సరదాపరులు. కాబట్టి మరి ఇటువంటి కార్యక్రమానికి వెళ్ళగానే మళ్ళీ అతనికి డొనేషన్స్ ఇవ్వడం ఇలాంటివన్నీ కూడా ఈ మీనరాశి వాళ్ళు చేయడం జరుగుతుంది. సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అనేకమైనటువంటి విజయాలు తెచ్చుకొని గొప్ప పేరు ప్రతిష్టలు అనేటటువంటివి హీరోలంతా కూడా సాధించడము అనేటటువంటిది చేస్తారు. అయితే ఈ యొక్క యూనిట్లో జాగ్రత్తగా మనందరం కూడా ఈ యొక్క మీనరాశి వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంత ఉన్నప్పటికీ కూడా, ఎంత పిండి వంటలు, ఎంత క్యాటరింగ్ తెచ్చినప్పటికీ కూడా అంతా కూడా మీకు తోడుకొని ముందుకు వెళ్ళడం, ఆ ఖర్చులు ముందు ఖర్చు అయిపోవడం ఇలాంటివి జరుగుతాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శనికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ చక్కగా శనీశ్వరుడి దగ్గర ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రంతో మీరు జపించుకోవడం ద్వారా మీకు చక్కటి శుభమైన ఫలితాలు జరుగుతాయి. తిరిగి వచ్చే వారం కలుద్దాం.